Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఓడి గెలిచినంత పనే అయింది. సో చావు తప్పి కన్ను లొట్టపడ్డ చందంగా చివరకు అధికారం అయితే దక్కింది. 400 సీట్ల వరకు వస్తాయని కలలుగన్న బీజేపీ నేతలకు ఓటర్లు పెద్ద ఎత్తున షాక్ ఇచ్చారు. అంతకుముందు రెండు పర్యాయాలు ఏకపక్షంగా ఫలితాలు వచ్చినా మొన్నటి ఎన్నికల్లో మాత్రం పరీక్ష ఎదుర్కోక తప్పలేదు. చివరకు హ్యాట్రిక్ విజయంతో మోడీ మరోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. వాళ్ళకి తెలుసు, ఎందుకంటే మోడీ మానియా పనిచేయలేదని. సో ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు బీజేపీ మరో పరీక్ష ఎదుర్కోబోతుంది. అది జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల ఎన్నికల రూపంలో. సో ఇప్పటికే లోక్సభలో సరైన మెజార్టీ లేక మిత్రపక్షాల సహకారంతో అధికారం చేపట్టిన బీజేపీకి ఈ ఎన్నికలు మరింత టాస్క్లా మారాయి. లోక్సభ ఎన్నికల ఫలితాలు రిపీట్ కాకుండా జాగ్రత్తలు పడుతుంది. సో ఈ రెండు రాష్ట్రాలను సత్తా చాటి బీజేపీ హవా కొనసాగించాలని ఉవ్విళ్ళూరుతుంది. అయితే Congress సైతం అదే స్థాయిలో బీజేపీకి షాక్ ఇవ్వాలని ప్రయత్నిస్తుంది. ఆ పార్టీ కూడా ఈ ఎన్నికలను ఛాలెంజింగ్గా తీసుకుంది. ఇక్కడ బీజేపీని ఓడగొట్టి మరోసారి బీజేపీని దెబ్బతీయాలని చూస్తుంది. జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వీటిలో మ్యాజిక్ ఫిగర్ సాధించాలంటే 46 సీట్లు గెలుపొందాలి. అయితే ఈ మ్యాజిక్ ఫిగర్ను క్రాస్ చేయడం ఇప్పుడు బీజేపీకి అంత సాధ్యమేనా అనే చర్చ ఇప్పుడు జోరుగా జరుగుతుంది. ఎందుకంటే ఆ పార్టీ తీసుకున్న పలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఇప్పుడు ఆ పార్టీకి గుదిబండలా తయారయ్యాయి. ఇప్పటికే హర్యానాలో 2 సార్లు బీజేపీ ప్రభుత్వం కొలువుదీరింది. మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తుంది. అటు జమ్మూ కాశ్మీర్లోనూ తన హవాను అలాగే కొనసాగించాలని అనుకుంటుంది బీజేపీ. అయితే హర్యానాలో 2 సార్లు అధికారంలో వచ్చిన బీజేపీపై తీవ్ర అసంతృప్తి నెలకొన్నట్టు ప్రచారం జరుగుతుంది. అక్కడ రైతు వ్యతిరేక చట్టాలు ఆ పార్టీ దెబ్బతీస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే రిజర్వ్ ఆందోళన సైతం ఆ పార్టీకి నెగిటివ్ కావచ్చనే అభిప్రాయం కూడా వినిపిస్తుంది పొలిటికల్ సర్కిల్స్లో. ఈ పరిణామాలను కాస్త గెలుపోటములపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. ఇక జమ్మూ కాశ్మీర్కు వచ్చేసరికి Congress పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్తో జతకట్టింది. బీజేపీ మాత్రం ఒంటరిగానే బరిలోకి దిగింది. Congress కు జమ్మూలో నేషనల్ కాన్ఫరెన్స్ తోడవడంతో అక్కడ ఆ పార్టీకి గెలుపు అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. మరోవైపు ఆర్టికల్ 37 రద్దును కూడా అక్కడి ప్రజలు వ్యతిరేకించారు. దీంతో అక్కడ మ్యాజిక్ ఫిగర్ దక్కపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ప్రస్తుతం రెండు చోట్ల కూడా బీజేపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుందని చెప్పాలి. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీకి వ్యతిరేక ఫలితాలు వస్తే కనుక ముందు ముందు జరగబోయే మహారాష్ట్ర ఇంకా జార్ఖండ్ ఎన్నికలపై ఆ ప్రభావం, ఆ ఎఫెక్ట్ అనేది కనిపించకపో తప్పదు. ఎందుకంటే వాస్తవానికి మోడీ మానియా 2019 నుంచి 2024 వరకు వస్తుందని చాలామంది భావించినప్పటికీ కూడా మోడీ మానియా అంత వర్కౌట్ కాలేదు. 400 స్థానాల్లో గెలుస్తుంది అనుకున్న బీజేపీ కేవలం దాంట్లో సగం కూడా రాలేదు. సో ఇలాంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.